జూన్ నాలుగున వెలువడే ఫలితాల్లో కూటమి అధికారంలోకి రావడం ఖాయమని మచిలీపట్నం కూటమి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు కొల్లు రవీంద్ర, వల్లభనేని బాలశౌరి ధీమా వ్యక్తం చేశారు. మచిలీపట్నం తెదేపా కార్యాలయంలో కూటమి నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. మచిలీపట్నం చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో పోలింగ్ జరగడం శుభపరిణామమన్నారు. పేర్ని నాని మీద వ్యతిరేకతతో ప్రజలు కసిగా ఓటేశారని తెలిపారు. దేశ విదేశాల నుంచి వచ్చి ఓటు వినియోగించుకున్న ప్రతి ఒక్కరికి నేతలు అభినందనలు తెలిపారు.
రికార్డు స్థాయిలో మచిలీపట్నం చరిత్రలోనే first time eighty two percent polling జరగడం అనేది మచిలీపట్నం చరిత్రలోనే ఫస్ట్ టైం జరిగింది. లాస్ట్ టైం కన్నా అదనంగా త్రీ పర్సెంట్ ఎక్స్ట్రా పోల్ అయిందంటే ఇవాళ ప్రజలు ఎంత కసిగా ఇవాళ పోల్ చేయాలనేది. దాదాపు ఒక పదిహేను బూతులు అయితే పది గంటల వరకు కూడా పోల్ అవుతూనే ఉన్నాయి. దాదాపు ఐదు వేల మంది మచిలీపట్నం వచ్చి వేరే వేరే సోర్సెస్ ద్వారా సొంత ఖర్చులు పెట్టుకుని బస్సులు వేసుకుని, లారీలు వేసుకుని, ఎందుకంటే బస్సులు కూడా టికెట్లు దొరకలే, లారీల్లో కూడా ఎక్కువచ్చామని చెప్పి చెప్తా ఉన్నారు వాళ్ళు.
గత నాలుగు ఎలక్షన్స్ నేను చూశాను, కానీ ఈ రకమైనటువంటి ఉత్సాహం, ఈ రకమైనటువంటి ప్రజల్లో ఒక కసి నాకు మొట్టమొదటిగా ఈ ఎలక్షన్లోనే కనపడింది. ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించాలి ఎట్టి పరిస్థితుల్లో అనేటువంటిది అర్థమవుతా ఉంది. నాకు తెలిసినంత వరకు, నాకున్న సమాచారం, దాదాపు అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు, ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు కూడా మేము గెల మనం గెలవబోతా ఉన్నాం. అవనిగడ్డ ఒక జనసేన, మిగిలినటువంటి ఆరు తెలుగుదేశం, అలాగే మచిలీపట్నం పార్లమెంటు జనసేన. ఏడు అసెంబ్లీలు ప్లస్ ఎంపీ పార్లమెంటు డెఫినెట్గా మనం విన్ అవుతున్నాం.